ఒక స్ట్రాంగ్ సర్పంచ్ ప్లాట్ఫామ్స్ తోటి, పీపుల్ తోటి, రైట్, కొలాబరేట్ అవుతాడు. సుపీరియర్స్ తోటి ఒక మంచి కార్డియల్ రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేస్తాడు. సో సర్పంచ్ ఒక్కడే అన్ని పనులు చేయలేడు. సో డెఫినెట్గా ఎంపీటీసీ తోటి, జడ్పీటీసీ తోటి, వీళ్ళందరితోటి, సుపీరియర్స్ తోటి వర్క్ చేయాల్సి ఉంటుంది. సో అప్పుడే ఎక్కువ ఫండ్స్ తీసుకురాగలుగుతారు. సో సర్పంచ్ అంటే ఒక బ్రిడ్జ్ లెక్క పనిచేయాలి. అప్పుడే మనకి విలేజ్కి ఎక్కువ ఫండ్స్ వస్తే ఎక్కువ పవర్ ఉంటుంది. సో అందుకోసమే ఎట్లా ఒక సర్పంచ్కి ఈ రోల్స్ని అర్థం చేసుకోవాలి అనే దాని గురించి డీటెయిల్గా ఒక వీడియో చేసిన. సో అప్పుడే మనము ఎప్పుడైతే కార్డియల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తామో, ఎప్పుడైతే వాళ్ళు పెట్టిన ఎఫర్ట్స్కి మనం రికగ్నిషన్ ఇస్తామో, మనకి రిపీట్ ఫండింగ్ వచ్చేస్తుంది. సో పార్టీ వేరున్నదని ఆ, అట్లా మనం ఎప్పుడైనా కానీ డిఫరెన్షియేట్ చేయొద్దు. సో ఎలక్షన్స్ అయిపోయే వరకే పార్టీ, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనం అందరము ఆ, జనాల వెల్ఫేర్ కోసం పనిచేసే వాళ్ళమే కాబట్టి, సో ఆ పార్టీ అఫిలియేషన్స్ అని పక్కన పెట్టి, సో అందరితోటి కార్డియల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. సో వాళ్ళు చేసిన ఎఫర్ట్స్కి రికగ్నిషన్ ఇవ్వాలి, అప్రిషియేట్ చేయాలి. సో అప్పుడే మనం ఎక్కువ ఫండ్స్ విలేజ్కి తీసుకురాగలుగుతాం. సో నెక్స్ట్ ఎలక్షన్ కోసం కాకుండా నెక్స్ట్ జనరేషన్ కోసం పనిచేయాలి. అప్పుడే మీ లీడర్షిప్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. అందుకోసమే డీటెయిల్గా ఒక వీడియో చేసిన. So Srikanth sir classes app download చేసుకొని దాంట్లో సర్పంచ్ గెలుపు మంత్రం కోర్సు మీరు పర్చేస్ చేస్తే, నామినల్ ఫీజ్ తోటి లాంచ్ చేసిన. సో ప్రతి ఒక్క వీడియో దాంట్లో ఉన్నది. ఈ డీటెయిల్ వీడియోస్ అన్ని దాంట్లో ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియో మిమ్మల్ని చాలా ఎంపవర్ చేస్తుంది. సర్పంచ్ గెలవడానికి ఉన్న అవకాశాలు అన్నీ మీ ముందు పెడుతుంది. సో డెఫినెట్గా మీకు యూజ్ అవుతుంది. సో కోర్స్ పర్చేస్ చేయండి, క్లాసెస్ వినండి. Okay, so see you in the course. Bye bye.